ఆ, అన్నయ్య అన్నయ్య చెప్పండి.
అమ్మా ఒకసారి మాట్లాడరా బుజ్జి.
హలో. ఆ! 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 బ్రదర్.
ఆ, ఆ, చెప్పండి అమ్మ. ఆయిల్ విషయంకి వచ్చేసరికి నేను కూడా ఫస్ట్ మీలాగే ఉమ్,
బ్రో నేను అంటే ఎలా ఉందని నేను కాదు. అంటే మీరు ఈ మధ్య ఎప్పుడైనా వెళ్తారు ఆర్డర్ పెట్టుకుంటారంటే దాంతో పాటు నాది పంపి
మనకు వచ్చేస్తుందమ్మా ఆర్డర్ పెడితే ఆర్డర్ నేను చెప్పింది నన్ను మాది కూడా నేను ఆర్డర్ పెడితేనే వచ్చేసింది. నా సిక్స్ డేస్ లో వారం వన్ వీక్ లో వచ్చేసింది.
తమ్ముడు జగదీష్,
ఆహా!
మనకి డిటి డిటిడిసిలో పంపిస్తారు డైరెక్ట్ గా. మాకు పక్కన డిటిడిసిలోకి వచ్చేసింది డెలివరీ. నేను తీసుకున్నాను వెళ్ళి.
తమ్ముడు జగదీష్,
ఆహా!
డెలివరీ ఛార్జెస్ టూ హండ్రెడ్ అనుకోండి అంతే. మన ప్రాబ్లం ఆ ప్రాబ్లం ఏం లేదు.
అమ్మాయికి వాళ్ళకి అర్థం కావట్లేదంట, అడ్రస్ ఎట్లా పెట్టుకోవాలి ఏంటని తెలవట్లేదంట. ఒకసారి అది ఎక్స్ప్లెయిన్ చేయవా?
ఏం లేదా ఆ, ఏం లేదమ్మా.
నేను అడ్రస్ అని కాదు సార్.
మీరుండే
యాక్చువల్‌గా బ్రో నేను కూడా శ్రీకాకుళం మాది కూడా నేను ఇక్కడ ఎస్ఎస్ఆర్ డిగ్రీ కాలేజ్‌లో డిగ్రీ చేశాను. నేను అక్కడే ఉండేదాన్ని.
ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ నాకు అగ్రికల్చర్ నేను కంప్యూటర్ ఆపరేటర్‌గా చేస్తున్నాను. నాకు దాని పర్పస్ నేను మా విలేజ్ వచ్చాను.
ఆ,
నాకు ప్రెజెంట్ అక్కడే ఉండేదాన్ని బ్రో.
ఓకే. అడ్రస్
చెప్పమ్మా, అసలు విషయం
రైతు
ఏంటంటే మీరు ఉండే
చెప్పమ్మా.
బజార్ నాకు తెలుసు.
తెలుసు కదా, మీరు అడ్రస్ ఏం లేదమ్మా, నువ్వు ఉండేది మీ వీధి పేరు, ఆ, నీ ఫోన్ నెంబరు.
ఆ! బ్రో నాకు అన్ని తెలుసు. కానీ ఇక్కడ నాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
ఆ,
ఇక్కడ కొరియర్ ఆఫీస్‌లో ఇబ్బంది అవుతుందని నేను అంటున్నాను.
ఆ, ఓకే. ఆ, ఓకే అమ్మా, మీకు డిటిడిసి ద్వారా వస్తుందమ్మా. నాకు డిటిడిసి వచ్చింది, వాళ్ళే కొరియర్లో ఫోన్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీ ఇద్దరు అడ్రస్ ఒకటే ఏరియా, ఒకటే ఏరియానా తెలుసుకో తమ్ముడు, ఒకటే ఏరియానా మీ ఇద్దరిది చూడు.
నేను పార్సల్ ఇచ్చినప్పుడు వాళ్ళు అమ్మ మీరు ఎక్కడుండే మీరు ఎక్కడ ఉండేదమ్మా?
ప్రెజెంట్ నేను అక్కడ లేను. ఎక్కడ నేను ఇక్కడ రైతు భరోసాలోన జాబ్ చేస్తున్నాను అనేసి మా విలేజ్ వచ్చేసాను నేను.
అవునా?
ఆ!
ఒక పని అనే అనే ఒక పని చేద్దామా
ఒకవేళ కానీ మీరు అక్కడ చే తీసుకుంటే నేను వచ్చి రిసీవ్
చెప్
అనే సేమ్ అడ్రస్ అనే నాకు సేమ్
చేసుకుంటాను బ్రో.
చెప్ తమ్ముడు.
అడ్రస్ పంపించేస్తారా? చెప్పి నేను తీసుకుంటా.
ఆ!
ఓకే ఓకే
మీరు తీ- పంపించి అంటే నేను తీసేసుకుంటాను.
ఆ పని చేయండి అన్నయ్య, నాకు తొలి నాకు వచ్చింది కదా డిటిసి, సేమ్ అడ్రస్ పంపించండి అన్నయ్య, నేను తీసుకుంటా.
ఓకే తీసుకొని మరి మీ తమ్ముడి దగ్గర తీసుకుంటావమ్మా.
ఆ! నేను తీసుకుంటాను సార్.
బాగా చెప్పు అమ్మా.
మా సిస్టర్ అక్కడే ఉన్నారు.
నేను రిజల్ట్ విషయం అమ్మా, రిజల్ట్ చెప్పింది అమ్మ.
వెళ్తాను.
రిజల్ట్ విషయం అయితే నేను నిజం చెప్తున్నా, వందకి వంద శాతం. ఎందుకంటే నేను వాడాను కాబట్టి. నేను ఏదో అనుకున్నాను కానీ వన్ మంత్ హెయిర్ ఫాల్ అనేది కప్ప, ఎందుకంటే వీకేర్ అంతా డ్యామేజ్ అయిపోయి ఎక్కిపోయింది. తర్వాత రిజల్ట్ అనేది మరి చెప్పవసరం లేదు, నువ్వు కూడా యూజ్ చేస్తావు. నేను మాటలో చెప్తే బాగోదు, నువ్వు యూజ్ చేస్తావు కాబట్టి.
నాది హెయిర్ ప్రాబ్లం కాదు, స్కిన్ ప్రాబ్లం. ఆల్రెడీ మీకు ముద్దాడు కనక ప్రసాద్.
ఏదైనా అమ్మా ఏ
ఆహా లేదు, నేను స్కిన్
నా నాకు చెప్పారులే తమ్ముడు, స్కిన్ ప్రాబ్లం
ఆ,
డాక్టర్ దగ్గర మీరు శ్రీకాకుళం
లే చెల్లెమ్మది, స్కిన్ ప్రాబ్లం.
ఆహా.
మీకు ముద్దాడు కనక ప్రసాద్, లింగాల రమేష్ తెలుసు కదా, శ్రీకాకుళం Skin doctor.
తెలుసు తెలుసు తెలుసు. Skin allergy, skin allergy.
Already నేను అక్కడ వాడాను. నాకు ఎలాంటి రిజల్ట్ రాలేదు. నేను one year nine months eleven months వాడాను.
ఏ సారిచ్చే అమ్మా, సారిచ్చేది హోమియో అమ్మా.
ఉమ్,
మనంతా ఇంగ్లీష్ మెడిసిన్ కాదు, హోమియో. మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమో.
అవును.